సిల్క్స్ శ్రీ శుభ వస్తు సేల్ ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి బట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మా నమస్తే నమస్తే అమ్మా అమ్మ సాధారణంగా మనం చేస్తున్న కొన్ని కొన్ని పనులను బట్టి మంచి చేస్తే అది ధర్మంగా ఉంటే పుణ్యం లేదు ఏదైనా అధర్మంగా మనం ప్రవర్తిస్తే అది ఎదుటివారి విషయంలో అయినా సరే చేసే పనుల్లో అయినా సరే అది పాపంగా మారుతుంది అని అంటూ ఉంటాం ఇది మళ్ళీ మరుసటి జన్మకి క్యారీ అవుతుంది అనుకుంటూ ఉంటాం ఈ పాపం పుణ్యం మనం చేసింది మనకే క్యారీ అవుతుందా మనమే అనుభవిస్తామా తోటి వారికి కూడా అంటే మన పనుల వల్ల మన చేష్టల వల్ల మనకొచ్చిన ఈ పాపపుణ్య కర్మని పక్కన వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుందా అంటే మనం కావాలని చేయటం కాదు ఏదో రూపంలో అంటే మనం ఏదైనా దానం చేయటం వల్ల మన పాపం తొలగిపోయి మనకు పుణ్యం వస్తుంది అంటే వాళ్ళకేమైనా మన పాపాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నామని ఉదాహరణకు మాత్రమే చెప్పా అసలు వీటిల్లో చాలా స్పష్టమైన కథలు మన పురాణాల్లో కథల రూపంలో ఇలాంటి వాటన్నిటికీ మనకి నీతులు చెప్పారు వాల్మీకి దారి కొట్టి దొంగతనాలు చేసేవాడు చేస్తూ ఉంటే ఒకసారి ఋషులు ఇతన్ని పిలిచి ఇలా దారి కొట్టి దొంగతనాలు చేస్తున్నావు కదా మమ్మల్ని బాధిస్తున్నావు మరి ఇదంతా ఈ పాపం అని నీకు తెలుసు కదా అంటే తెలుసు కుటుంబ పోషణార్థం చేస్తున్నాను మరి ఆ కుటుంబం నీ పాపం తీసుకుంటుందా వెళ్ళి అడిగిరండి మేము ఇక్కడే ఉంటాం అన్నారు ఋషుల మీద నమ్మకం కొద్ది ఇంటికి వెళ్ళి కుటుంబం చేస్తూ నా పాపం మీరు తీసుకుంటారా అని అడిగాడు భర్తగా నీ బాధ్యత కొడుకుగా నీ బాధ్యత తండ్రిగా నీ బాధ్యత మా కుటుంబాన్ని పోషించాలి అంటే పిల్లలు ఉన్నారు భార్య ఉంది తల్లిదండ్రులు ఉన్నారు పోషించాలి వచ్చినప్పుడు నీరే బాధ్యత మాకు పోషింపబడటం మా ఇది నీ బాధ్యత కనుక మేము పోషిస్తున్నాం చేస్తున్నాం నీ పాపంలో భాగం తీసుకోవాల్సిన అవసరం మాకు లేదన్నారు అప్పుడు ఒకసారి వాల్మీకి కన్విప్ అయిపోయింది అరే ఏంటి నేను ఇన్నాళ్ళు చేసిన పాపం అంతా నా ఒక్కడిదే భోగం మాత్రం అందరిది అంటే ఈయన పాప అధర్మంగా సంపాదించిన సొమ్ము వల్ల పాపం ఈయనొక్కడికే వస్తుంది చేసిన ఒక్కడికే వస్తుంది దాంట్లో భాగం ఎవరికీ ఉండదు దాంట్లో బాటాధార లేడు కదా దారి కుట్టిన వాళ్ళలో ఇతనితో పాటు ఇంకో భాగస్వామి లేడు ఆ కొట్టి సంపాదించిన ధనాన్ని వాడుకోవటానికి మాత్రం భాగస్వాములు ఉన్నారు దాంట్లో భాగస్వామికి పాపం వెళ్ళదు కనుక మాకు బాధ్యత లేదన్నారు అప్పుడు ఇతను ఒక్కసారి విరక్తి చెంది వీళ్ళ దగ్గరకు వచ్చి నాకు ఇప్పుడు అర్థమైంది తప్పు నేం చేశాను పాపం నాదే భోగం మాత్రం అందరిది వాడుకోవటం అందరు వాడుకున్నారు కనుక నాకు దీని నుంచి విముక్తి ప్రసాదించండి అంటే వాళ్ళు రామనామని చెప్పి తారక మంత్రం కదా రామనామం చెప్పి చదువుకోమ అనుకో అనుకో అన్నారు జాతకాల సరే మరా అనుకో అన్నారు అంటే కూర్చుని మరా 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 అనుకుంటే అది రామరామ అయిపోయింది అది అంటే తెలియని వాడికి కూడా రామనామం తారకం అయిపోయి చుట్టూ ఒక వల్మీకం అంటే పుట్టలేచింది అతని ముందరి పేరు రత్నాకరుడు రత్నాకరుడు కాస్త వాల్మీకంలోంచి మళ్ళీ బయటికి ఫ్రెష్ గా కొత్త తేజస్సుతో కొత్త జ్ఞానంతో బయటకు వచ్చాడు కనుక వాల్మీకి అయ్యాడు అంటే ఆయన నామం చేసుకుంటూ అలా ఉంటే ఆయన ఆయనతో పావులు పుట్టలు పెట్టేసినాయి కదలకుండా చోట ఏదన్నా నిలకడ కాసేపు నిలకడగా కూర్చుంటే మన చుట్టూ సాల గూడు గూడు చుట్టదమ్మా కదలని మూలంలో కదా సాలు కూడా పెడుతుంది కథల చోట పెట్టదు అలా కదలకుండా కూర్చునేసరికి ఆయన చోట పుట్టలు వచ్చేసాయి అలా అయిపోయాడు ఆయన కనుక ఇప్పుడు పాపం అనేది బదిలీ చేయబడదు ఎవరికి ఇవ్వబడదు పుణ్యం మాత్రం పుణ్యం చేశాక నా పుణ్య ఫలితం అంతా నా కుటుంబానికి నా పిల్లలకి లేతే మరొకరికి ఫలానా వారు ఏదో వ్యాధిగ్రస్తులో ఉన్నారు వారి కోసం ఈ జపం చేశాను వారికి అని చేస్తారు ఇప్పుడు గుళ్ళల్లో పూజారులు అంతా చేసి ఇదంతా మీకోసం అన్నట్టుగా చెప్పి చేస్తున్నారు కదా అది వీళ్ళకే వస్తుంది పూజారికే వస్తుంది కొంత పుణ్యం చేయించుకున్న వారికి ఎందుకంటే ఆ సంకల్పంతో చేశారు కనుక వేడికే వస్తుంది కనుక మనం ఏదన్నా పుణ్యం చేసి కాసేపు నీరు చేతిలో తీసుకుని పుణ్యం కాదు ఈ కార్తీక మాసం అంతా దీపాలు పెట్టామమ్మా ఈ దీపాలు పెట్టిన దానం పుణ్యం అంతా ఫలానా వారికి సంక్రమించాలి అని ఆ నీళ్లు కాస్త అలా ఏ మొక్కలోనో వదిలేస్తే ప్లేట్లోనో మొక్కలోనో వదిలేస్తే అది వారికి చేరిపోతుంది అంటే పుణ్యాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అవతల వారి అనుమతి అక్కర్లా ఇచ్చేవాడు అనుమతి ఉంటే చాలు సమ్మతి ఉంటే చాలు అదే పాపాన్ని ట్రాన్స్ఫర్ చేయాలంటే అవతల వాడికి కూడా పర్మిషన్ కావాలి వాళ్ళు ఒప్పుకోవాలి ఒప్పుకుంటారు అట్లా ఎవరు ఒప్పుకుంటారట్లా ఒకసారి ఒక రాజుగారు రాజ్యాంతే నరకం ధృవం అని ఎక్కడో విన్నాడు పురాణాల్లో వెంటనే భయం వేసింది ఎందుకంటే రాజు చేస్తూ రాజరికంలో ఎన్నో తప్పులొప్పులు చేయాల్సి వస్తూ ఉంటుంది కనుక ఆ తప్పులకి తప్పనిసరిగా నరకం అనుభవించాలి ఆ నరకం అనుభవించాలంటే ఇది పోవాలంటే ఏం చెయ్యాలి అని వచ్చి అడిగాడు అడిగితే ఆ ఋషి గారు చెప్పారు పాపాన్ని నీ పాపాన్ని ఎవరికైనా దానం చేసేయి కానీ వాళ్ళు ఇష్టపడి తీసుకోవాలి అప్పుడు మాత్రమే పోతుంది నా పాపాన్ని నీకు ఇచ్చేసా అంటే మనం ఎంతో మందికి ఇచ్చేయచ్చు అలా వాళ్ళు తీసుకోవాలిగా మనం ఇచ్చినంత మాత్రాన అది వెళ్ళదు కనుక అలా వాళ్ళ యాక్సెప్ట్ చేసి తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని వాళ్ళ ద్వారా నీకు పాపం పోతుంది అని చెప్పారు అప్పుడు ఊరంతా వెతికితే ఒక ఋషి ఊరు బయట ఎక్కడో కొండ పోనల్లో తపస్సు చేసుకుంటున్నాడు ఆయన తీసుకుంటాడని తెలి అంటే ఆయనకి ఇస్తే ఆ ఫలిస్తుంది అని తెలిసింది అక్కడికి వెళ్ళి ఆయన పిలిచారు పిలిస్తే ఆయన ఉన్నాడు పుణ్యానికి నేను నీ పాపం నేను ఎందుకు తీసుకోవాలి నేను నా శాసలో నా లోకల్లో నేను నాకు అసలు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్పులు ఆస్తులు ఏమి నాకొద్దు అని అనేసాడు అంటే అప్పుడు ఆ మధ్యలో ఉన్నటువంటి ఋషి చెప్పాడు అనమాట తీసుకో ఈయన రాజు రాజు సరిగ్గా రాజ్యం చేస్తుండబట్టే నీ ఇలాంటి ఋషులు అలా అక్కడ తపస్సులు చేసుకోగలుగుతున్నారు అవును కనుక తీసుకుని మళ్ళీ నువ్వు జపం చేసి పోగొట్టుకోగల శక్తి నీకుంది అప్పటికప్పుడే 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 అంటే మళ్ళీ కొన్నాళ్ళు పాప పాప రాసి పట్టి ఉంటుంది అది ఓకే పాపరాశి పెద్దదైతే ఎక్కువసేపు జపం చేయాలి తక్కువైతే తక్కువ సేపు జపని చేయాలి కనుక ఆ రకంగా చేసి తీర్చేసుకో అని చెప్తాడు అప్పుడు అతను ఆ ఋషి ఒప్పుకుని తన పాపాన్ని రాజుగారి పాపాన్ని తీసుకుంటాడు ఈ రాజుగారి పాపాన్ని తీసుకుని రాజుగారు మళ్ళీ పరిశుద్ధుడైపోయాడు మామూలుగా రాజ్యం చేసుకుంటున్నాడు చింత లేకుండా రాజ్యం చేసుకుంటున్నాడు మళ్ళీ కొత్తగా ఏర్పడితే పాపాలు కొత్తగా ఏర్పడితే అది వేరే విషయం నృత్యవారి చేసుకునే సంధ్యావందనంలో కానీ పొద్దున చేసుకున్న పాపం పొద్దునే పోవాలి మధ్యాహ్నం చేసుకున్న పాపం మధ్యాహ్నం పోవాలి సాయంత్రం చేసుకున్న పాపం సాయంత్రం పోవాలి రాత్రి చేసుకున్న పాపం రాత్రి పోవాలి అన్నట్లుగా మంత్రాలు ఉంటాయి వాటిలో ఆ మంత్రాలతో పాపాన్ని ఎప్పటికప్పుడు దేవుడికి అంటే చెప్తే సగం పోతుంది అంటారు అలా చెప్పేసుకుంటున్నాం అసలు ఫలితం వేరే ఉంటుంది అమ్మాట కొంతవరకు పశ్చాత్తాపం అనమాట మనది ఒప్పుకున్నట్టుగా యాక్సెప్టెన్స్ నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నట్టు తెలుసుకో తెలియకో ఏమి చేసినా యాక్సెప్ట్ అండి పశ్చాత్తాపం పశ్చాత్త అని తర్వాత పొందిన బాధ అనమాటది పూర్వతాపం ఉంటే తప్పే చేయం పశ్చాత్తాపం అయ్యేసరికి తప్పు జరిగిపోయింది ఈ రకంగా పాపాలు ట్రాన్స్ఫర్ అవుతాయా అవవా అంటానికి ఇది ఒక్కటే ఉదాహరణ కనుక అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి ఇప్పుడు ఎవరైనా మీకు ఏదో దోషం ఉందండి నువ్వులు దానం చేయండి లవణం దానం చేయండి నూనె దానం చేయండి అని మనకి జాతకాలు చూసా ఎవరో చెప్తూ ఉంటారు అంటే వాటితో మనం మన తప్పునేదో అవతల వాళ్ళకి దానం చేసి వదిలిస్తున్నాం కానీ వాళ్ళు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి అందుకే దక్షిణ ఇవ్వాలి బాగా ఎందుకని వారి తపంలో కూర్చుని జపంలో కూర్చొని వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు నిత్యవారి జీవనోపాధికి సంపాదించుకునే కార్యక్రమాలు చేయలేడు కనుక ఆ తపస్సులో కూర్చోవాలి కనుక వాళ్ళు జపంలో కూర్చోవాలి కనుక ఏ లక్ష గాయత్రో కోటి కాయత్రో చేసి దాన్ని వదిలించుకోవాలి కనుక చెయ్యాలి చెయ్యాలి చేయాలి చేయాలి దానికి ఇంకో మార్గం లేదు అంత చేసి అయితే ఇది గాయత్రి అని పాపాలని పోగొట్టేది ప్రాణాలను రక్షించేది గాయత్రి కనుక గాయత్రిని చేస్తే అన్ని రకాలవి పోతాయి కనుక అది చేసుకుని వాళ్ళు వదిలించుకోవాలి దాన్ని తగ్గి తగ్గించేసుకుని నెమ్మదిగా దాన్ని నలిఫై చేసుకోవాలి కనుక అంత చేస్తూ కూర్చుంటే మరి వాళ్ళకి నిచవారి కార్యక్రమాలు వాళ్ళు అంతకు ముందర ఎక్కడో ఏదో కార్యక్రమాలు చేసుకుంటూ సంపాదించుకుంటున్నారు కదా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవాలి కనుక వాళ్ళకి దానికి తగినంత దక్షిణ కూడా అందుకే దక్షిణ దానం దక్షిణ రెండు కలిపి కలిపి జంట పదుల పదుల్లాగా వచ్చాయి జంట పదాల కనుక దానంతో పాటు దక్షిణ కూడా ఇచ్చి ఆ ఆ పాపాన్ని మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు కానీ లేకపోతే చేయించలేము ఒకవేళ మనం వాళ్ళకి అట్లా ఇవ్వకుండా మనది మనమే ఆ పాపాన్ని కడుక్కోవాలి మనం కూడా గాయత్రి చేసుకోవాల్సిందే అంత ఏదన్నా ఒకటి గాయత్రి అందరూ చేయడానికి లేదు అంటే అది చాలా తప్పు ఎక్కడి నుంచి వచ్చిందో మధ్యలో వచ్చింది చాలా చాలా తప్పు గాయత్రి అందరూ చేసుకోవాలి ప్రతి వారు చేస్తాడు చక్కగా రమణ మహర్షి చెప్పాడు ఎప్పుడైతే గాయత్రిని వదిలేశారు మనం మనకి ఇలాగా కష్టాలు నష్టాలు చుట్టుముట్టాయని రమణ మహర్షి చెప్పాడు ఆయన ఆయన రాసిన పుస్తకాలు దొరుకుతుంది రవీంద్రనాథ్ టాగూర్ పోనీ మోడర్న్ వాళ్ళకి రవీంద్రనాథ్ అంటే స్పిరిచువాలిటీ నమ్మని వాళ్ళకి గాయత్రిని వదిలేసాకే భారతదేశం అయిందని చెప్పాడు కానీ అంత స్పష్టంగా తప్పులు లేకుండా అందరూ చదవగలరంటారా చదవాలి నేర్చుకో మొదట తప్పులుగానే రాను బెటర్ చేసుకోవాలి అంతే అన్ని మాటలు మా చిన్నప్పటి నుంచి అన్ని సమాసాలు అన్ని చక్కగా మాట్లాడుతున్నారా కాంప్లెక్స్ వర్డ్స్ మాట్లాడుతున్నావా నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నా అలాగే ఇది కూడా అంటే గాయత్రి చేసుకుంటే సరిపోద్ది లేదు అని గాయత్రి అంటే ఏదో గాయత్రి చేస్తే ఏ అయినా సరే గాయత్రి బాగా అందరికి తెలిసింది కనుక గాయత్రి అంటున్నాను ఏ గాయత్రి ఏ నామైనా సరే మీరు రాముడిష్ణం రామరామ రామరామ అనుకోండి మరి వాల్మీకి పోయిందిగా అవును అందుకే ఆ ఎగ్జాంపుల్ చెప్పా అవును రామ అప్పటి దాకా వాల్మీకి చేసిందంతా పోయి మళ్ళీ ఎంత గొప్ప ఋషిలాగా బయటకొచ్చాడు అవును అమ్మ ఇప్పుడు మరి అంటే నామం చేస్తే పోతుంది లేదంటే గాయత్రి చేస్తే పోతుంది జపం చేసుకుంటే పోతుంది పోతుంది అని తెలుసు కాబట్టి నేను చేయాల్సిన పాపం అంతా చేస్తాను నా స్వార్థం కోసం తర్వాత నేను జపం చేసుకుంటాను ఒక చిన్న పిల్లాడు ఒక మాట అన్నట ఒక రోజు ఏదో వాళ్ళ నాకు ఆ ఇష్టం అని ఏవేవో రకరకాల ఫుడ్ అంతా తెచ్చుకుని తిన్నారు తిన్నాక బాగా కడుపు నొప్పి దొర్లి దొర్లి ఏడిచాడు మర్నాడు వాళ్ళ నాన్న పాప నొప్పి చూసి ఏదో మందు తెచ్చి వేశాడు ఆ మందు వేసుకున్నాడు మూడో రోజు ఈ పిల్లాడు లేచాక మళ్ళీ ఆ ఫాస్ట్ ఫుడ్ అంతా ఎలా టాబ్లెట్ అని అంటే నేర్చుకోలేదనమాట మనమేమి నేర్చుకోకపోతే పాత దాని నుంచి ఇప్పుడు నిప్పు ముట్టుకుంటే కాల్చుందని తెలిస్తే మళ్ళీ ముట్టుకోకుండా ఉంటాం మనం ముట్టుకుంటూ కాల్చుకుంటూ మళ్ళీ మందు రాసుకుంటూ బర్ణాలు రాసుకుంటూ ఉంటే అంతే అంతే కదా పాత దాని నుంచి నేర్చుకుంటు మనిషికి జంతువుకి తేడా అదే కుక్క ఎన్నిసార్లు కొట్టినా అక్కడికే వెళ్ళే అది యూరినేట్ చేస్తుంది ఎన్ని చేసినా సరే పిల్లి అక్కడికి వెళ్ళి మృతి పెడుతుంది ఎంత కొట్టినా సరే మనిషికి ఇతర జంతువులకి తేడానే బుద్ధి ఆ బుద్ధితో మనం కాస్త ఆలోచించి ఇది తప్పని తెలుసు గనక తెలియకపోతే ఆవిడేం చేయలేదు అంతే ఆ తెలిసేదాకా ఈ ప్రయాణం సాగుతూనే ఉండాల్సిందే తెలుసు కనుక ఇహ చేయకుండా ఉండాలి అంత తెలియకుండా ఇన్నోసెంట్ గా ఉన్న వాళ్ళు ఎవరున్నారు అది అతి తెలివిగా మాకు తెలియదు అని చెప్తూ ఉంటారు అంతే అది వాళ్ళు తమషగా వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ మనల్ని మోసం చేస్తున్నావు అని అనుకుంటారు కానీ ఆయన దగ్గర అందుకే వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ ఆత్మవంచన అనే పదం వాడాను అవును ఆ పైన వాడు లోపలే ఉండి చిత్రంగా గుప్తంగా మన లెక్కలు చిత్రగుప్తుల్లాగా రాస్తూ ఉంటాడు అది మర్చిపోతూ ఉంటారు అది మర్చిపోయి అంతా నేనే చేస్తున్నా నాకే తెలుసు చూసావా లోకం కళ్ళు కప్పేసా అనుకుంటారు పడేది వాడి గుంటలో వాడే అంతే అమ్మా మనము ఎప్పుడైతే తల్లి గర్భంలో ఉన్నామో ఉన్నంత వరకు కూడా గత జన్మ స్మృతులు అనేవి మనకు గుర్తుంటాయి అసలు భగవంతుడు మళ్ళీ మనకి జన్మనిస్తున్నాడు అని అంటే ఆ జన్మలో చేసిన పాపపుణ్యాల రాశి ఏదైతే ఉందో దాన్ని ఈక్వల్ గా మొత్తానికి తగ్గించుకొని మోక్షం పొందటమో ముక్తిని పొందటమో ఏదో ఒకటి చేసుకోవడానికి అని చెప్పి చెప్తూ ఉంటారు మరి భూమి పైన పడ్డ మరుక్షణము అసలు అవన్నీ ఏమి గుర్తుండవు కాస్త మళ్ళీ ఈ కొత్త జీవితం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఆలోచనలు దీనికి సంబంధించిన వ్యయ ప్రయాసాలు ఇవన్నీ అంటే నేను ఎంత రాయల్ గా బతకాలి లేకపోతే నేను ఎంత గౌరవంగా బతకాలి ఇక్కడ నాకు నేను మళ్ళీ కొన్ని క్రియేట్ చేసుకుంటా కానీ దాన్ని వదిలేస్తా అంటే ఈ క్రియేట్ చేస్తున్నప్పుడే కొంతమందికి గత జన్మై గుర్తొచ్చాయి అని చెప్పి మనం వార్తల్లో విన్నాము కొంతమందికి ఒకరిద్దరికి మాత్రమే మనం ఇప్పటి వరకు విన్నది అలా నిజంగా ఎందుకు గుర్తొస్తాయి మరి గుర్తొచ్చే అవకాశం ఉండి మన పర్పస్ అది అయినప్పుడు అందరము ఎందుకు మర్చిపోతున్నాం పుట్టేటప్పుడు ఒక లోపల ప్లెసంటా అని గర్భంలో ఒక సంచి లాంటిది ఉంటుంది దానిని మనం ఇంగ్లీష్లో ప్లసంటా అంటాం కనుక అందరికీ అర్థమవుతాను ముందర పదం పడే దానిని మాయా అంటారు తెలుగులో మాయలోంచి పుడుతున్నాం అయిపోయింది అక్కడ మాయలో అంతా మాయకు అమ్మేసింది జీవి ఒకసారి ఒక గర్భంలోకి చేరంగానే పూర్తిగా మాయక మాయ చుట్టుముట్టేసింది ఆ మాయలోనే పెరిగాడు పెరిగి మాయలోనే పెరిగినటువంటి జీవి తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాడు అవును మాయలోంచి వచ్చేసరికి ఇక పాతవేమీ గుర్తుండవు అంతే అంతా మళ్ళీ ఎక్కడో కొద్దిమంది గుర్తుంటుంది అంటారు ఆ కొద్ది మంది ఉన్నట్టుండి ఉలికి పడటం ఉన్నట్టుండి ఏడవటం ఉన్నట్టుండి నవ్వటం ఆ కారణంగా ఆ పిల్లలు అలా చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు అవి కూడా నెమ్మది నెమ్మదిగా ఈ తల్లి ఈ తండ్రి ఈ కుటుంబం ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇవన్నీ తెలుసుకున్నాక అవి అసలు తర్వాత గుర్తేరావు అంటే ఆ మాయ అనేది అంత బలీయమైనది బలమైనది మొత్తానికి మూలం మర్చిపోవడానికి మాయా మా మాయ కదా అంత మాయా ఈ జగం అంతా మాయా జగమే మాయా అని చెప్పారా అవునా ఇదంతా మాయా మాయలా వెళ్ళిపోయాం ఓకే మా మాయ మాయలో పడి బయటకు వచ్చాం బయటకు వచ్చాక పాతది ఏమంటే తెలియదు అసలు మనకి మనం కింద జన్మలో ఏమి ఎవరం అనేది తెలియదు కాకపోతే లోపల ఉన్నటువంటి ఆత్మకు తెలుసు అది మరి పాత పాపాలు మూటలు పుంజాల మూటలు మోసుకొస్తూ ఉంటుంది కనుక మన మన వెనకాల అప్పులు అస్తులు ఇలా ఉన్నాయి పాత జన్మ నుంచి మనం ఆ తెచ్చుకున్నటువంటివి చెప్పాం కదా ప్రారంభం తప్పనిసరిగా అనుభవించి తీరాల్సిందే అవి మన దగ్గర ఉంటాయి అలాగే ఈ వెనకాల నుంచి వచ్చినవి ఉంటాయి ఇప్పుడు చేసుకునేవి ఉంటాయి ఆగామి ఇవి ఉంటాయి సంచితం అంటే పాత జన్మల నుంచి మిగిల్చి మిగిలిచి మిగిలిచి తెచ్చుకున్నవి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఎంత ఇది ఖచ్చితంగా ఉంటుందంటే దుర్యోధనుడు వాళ్ళు వంద మంది పిల్లలు ధృతరాష్ట్రుడికి వంద మంది పిల్లలు పుట్టారు ఈ ధృతరాష్ట్రుడి భార్య గాంధారి చిన్నప్పుడు శివుడికి నుంచి తపస్సు చేసి వంద మంది పిల్లలు కొడుకులు కావాలి కొడుకులే పిల్లలు కాదు వంద మంది కొడుకులు కావాలని వరం పొందింది ఎప్పుడైతే భీష్ముడి తెలుసుకున్నాడో అసలే ధృతరాష్ట్రుడు కనులేని వాడు వీడికి వంద మంది కొడుకులు ఉంటే ఎంత అండా కనుక వీడికి ఆ వంద మంది కొడుకుల్ని కనగలే స్త్రీని తీసుకొచ్చి పెళ్లి చేయాలి అని వెళ్ళి వాళ్ళని వెళ్ళి అడిగాడు గాంధార రాజుకి దగ్గరికి వెళ్ళి మీ గాంధారిని మా ధృతరాష్ట్రుడికి ఇవ్వమని అడిగాడు అడిగేసరికి ఆవిడికి ఒక వైధవ్య దోషం ఉంది కనుక ఆవిడికి ముందర ఒక తో వివాహం చేసి ఆ ని నరికి చంపేసి ఆ వైధవ్య దోషం అక్కడ పోయింది కూడా చేసేవారమ్మ చేసి అక్కడ చేశారు చేసి ఆ వైధవ్య దోషం తొలగిపోయాక ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేశారు పెళ్లి చేస్తే నూరుగురు పుత్రులు పుట్టారు కదా సరే రకరకాల విశేషాలు మధ్యలోపు ఎలా పుట్టారు ఏంటనేది మొత్తానికి నూరుగుడు పుత్రులు పుట్టారు ఈ నూరుగురు పుత్రులు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయారు దాదాపుగా ఒక్కసారే చనిపోయారు అందరు ధృతరాష్ట్రుడు ఏడుస్తూ ఉంటాడు కృష్ణుడు వచ్చి వీళ్ళందరూ యుద్ధం అయిపోయాక పాండవులు కృష్ణుడు వచ్చి ఓదారుస్తారు ఓదారుస్తారు అప్పుడే ఆ కృష్ణుని అడుగుతాడు అసలు నాకు ఇంత పుత్రశోకం ఎందుకు పెట్టావు ఇలా నూరుగురు కొడుకులు అంటే నువ్వు ఒకప్పుడు ఒకరికి నూరుగురు పుత్రుల శోకాన్ని ఇచ్చావు ఒక జన్మలో నా భుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అవశ్యమన భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం అదేంటి శతకోటి కల్పాలైనా కూడా ఆ పాపం క్షీణించదుట ఓహో వందేళ్ల క్రితం ఇతను ఒక వేటగాడు రూపంలో ఉండి ఒక చెట్టు మీద ఉన్న గుడ్ పక్షి గూట్లో వంద ఉంటే ఆ గూడు తోసేసి ఆ వంద గుడ్లు చచ్చిపోయాయి ఆ పక్షి వేదన అనుభవించి నా వంద మంది పిల్లల్ని చంపేశాడు వీడికి కూడా వంద మంది పిల్లలు పోవు కాక అని చెప్పించింది ఒక్కసారి పోయాయి వంద వీడికి అలాగే పోయాయి దుత్తరాష్ట్రుడికి అంటే మరి ఎప్పుడో వందేళ్ళకి తంది ఇంకా నన్ను వెంటాడిందా అంటాడు అవును మరి నువ్వు వంద మంది కొడుకులు పుట్టాలంటే నువ్వు ఎంత పుణ్యం చేసుకోవాలి అంత పుణ్యం నువ్వు సంపాదించాక నీకు వంద మంది కొడుకులు ఇచ్చాక అప్పుడు నీ పాత ప్రారంభం ఇప్పుడు తీర్చాం ఎంత లెక్కో చూడండి లెక్క ఎక్కడికక్కడికి బ్యాలెన్స్ అవ్వాల్సిందే ఎన్ని జన్మలైనా అమ్మవారి నామంలో ఒకటి తులజ తుల తుల చూసి చక్కగా చేస్తుందట బ్యాలెన్సింగ్ ఆవిడని మించిన బ్యాలెన్సింగ్ పర్సన్ ఇంకెవరు లేరు ఏది ధర్మం ఏది అధర్మం ఎవడు పాపి ఎవడు కాదు ఎవడికి ఎంత ఇవ్వాలి ఎవడికి ఎంత ఇవ్వకూడదు ఎప్పుడు ఇవ్వాలి లేకపోతే వంద జన్మల తర్వాత ఇలా పుణ్యం చేసుకుంటూ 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 వచ్చి వందో జన్మలో వంద మంది కొడుకుల్ని కని వాళ్ళందరినీ ఒకసారి పోగొట్టుకున్నాడు మరి కర్మఫలం వదిలిందా ఒకసారి విష్ణుమూర్తి రాక్షసుల్ని వెంటాడుతూ వెంటాడుతూ వెళ్ళాడు వాళ్ళందరూ రాక్షసులు పోయి భృగు మహర్షి ఆశ్రమంలో దాక్కున్నాడు దాక్కుంటే భృగు మహర్షి లేడు ఆశ్రమంలో భృగుపత్నే అయ్యో ఎవరో వచ్చారు పాపం రక్ష రక్ష అన్నారు కూర్చోమంది ఈ ఇతను వచ్చాడు వాళ్ళని బయటికి పంపించే చంపాలన్నాడు విష్ణుమూర్తి లేదు నేను ఇవ్వను అదేంటి నేను రక్ష ఇచ్చేసాను నా మాట కూడా చెల్లుబాటు కావాలి కదా మా ఆయన వచ్చా కావన్న మాట్లాడుకో నేను ఇవ్వనండి అలా కాదు వాళ్ళని బయటికి పంపించి నేను వధించాలన్నాడు నన్ను చంపి కావాలంటే వాళ్ళు నా మించి వాళ్ళ దగ్గరికి వెళ్ళంటామే అలా అన్నదవిడ అనేసరికి భృగుపతిని తలనరికేసి వెళ్ళి వాళ్ళ ఆ రాక్షసుల్ని చంపేశాడు భృగు వచ్చాడు నా భార్యకి నన్ను దూరం నన్ను నా భార్యకి దూరం చేసేసావు కదా భార్యాభర్తలు విడగొట్టేసావు కదా ఈ భార్య వియోగం నువ్వు అనుభవిస్తావు అన్నాడు తప్పనిసరిగా అనుభవిస్తానయ్యా ఒక పుణ్యకార్యం కోసం ఇది చేయాల్సి వచ్చింది అందుకే రాజ్యాంతే నరగంధ్రమం తప్పులు చేయ పాపం ఒప్పులు చేయడానికి తప్పులు చేయాల్సి వస్తుంది తప్పనిసరిగా రామావతారంలో భార్య వియోగాన్ని అనుభవిస్తా అన్నాడు మంచి కోసం మనం ఏదన్నా చేసినా కూడా తప్పుత ఇప్పుడు అదే వాల్మీకి ఏం చేశాడు కుటుంబ పోషణ కోసం దారి దొంగతనక రాముడు రూపంలో విష్ణుమూర్తి భార్య వియోగాన్ని అనుభవించాడు భార్య వియోగాన్ని అనుభవం ఇంకెక్కడ అనుభవించలే ఇక్కడ అనుభవించాడు అంతేకాదు రాముడు రూపంలో వాల్మీ వాలిని చెట్టు వెనక నుంచి బాణంతో కొట్టాడు కొట్టాడా కొట్టాడు కొట్టాక దుష్ట సంహారం కోసం చేశాను నువ్వు తప్పు చేసి మీ చెల్ల తమ్ముడు భార్యను ఎత్తుకొచ్చావు అక్కడ నా భార్యను ఒక ఎత్తుకెళ్ళిపోయాడు కనుక ఆ కష్టం నాకు తెలుసు కనుక మీ ఇద్దరం ఈ విషయంలో సహచరులం అవును మిత్రులం నా కష్టం తెలుసు కనుక నేను కొట్టాను కొట్టగలిగే శక్తి నాకుంది నువ్వు తప్పు చేసావు కనుక నువ్వు వధింపబడ్డావు తప్పంటావా అనుభవిస్తావు మళ్ళీ కృష్ణుడి కాలంలో ఈ వాలే ఒక బోయవాడి రూపంలో వచ్చి కాలు పైకి పెట్టి కూర్చుంటే ఎక్కడో చెట్లు బాటల నుంచి చూసి ఈ వేలును కొట్టాడు ప్రాణం వదిలేశాడు అయిందా అంటే రాముల రాముడికి కృష్ణుడికే వదల్లేదు మనవనంగా ఎంత కనుక తప్పనిసరిగా ఇవి పునర్జన్మలో ఉన్నటువంటివన్నీ పాతవి గుర్తున్న గుర్తున్నా లేకపోయినా అనుభవించి తీరవలసిందే ఓకే కాబట్టి ఏం చేసాము ఎంత పాపం ఉందో ఎంత పుణ్యం ఉందో తెలియకపోవచ్చు అందుకని ప్రస్తుతం పుణ్యం చేసుకుంటూ పో ప్రస్తుతం పుణ్యం చేసుకుంటూ పో ప్రస్తుతం ధర్మం చేసుకుంటూ పో ఆ భారం తగ్గుతుంది అంతే జపం చే జపతో నాస్తి పాతకం జపం చేసుకుంటే పాతకాలు పోతాయి అంటున్నాడు కదా పాపాన్ని మించింది పాతకం ఆ పాతకం పోతుందంటే జపం చేయి జపం చేయి జపం చేయి జపం చేయి అంతే అంతే

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.